సారు తెలిసి మాట్లాడతాడో తెలియక మాట్లాడతాడో సమజ్ కాదు. చిన్నదానికే మస్తు కోపానికి వస్తాడు. ఆ కోపంలో ఏందేందో మాట్లాడతాడు, అందరితోని తిట్టించుకుంటాడు. ఇదేం సంభ్రమో ఏమో పోన్రి. ఒక పారి కాకుంటే ఇంకో పారన్నా తరీకా మార్చుకోవాలి కదా. కానీ అస్సలే అయితలేదు ఆ పని. ఎవరో కావాలనే ఇదంతా చేస్తున్నట్టు కొడుతున్నది. అనొద్దు గాని ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువ అన్నట్టే ఉన్నది రేవంత్ సార్ ముచ్చట. వరదలతోని తిప్పల పడుతున్న వాళ్లకు ఏం చేసిండ్రో చెప్పుటానికి మీటింగులు పెట్టి మొత్తం కారు పార్టీలను తిట్టే పని మీదనే పడుతున్నాడు. నిన్న పగటాలకు సూర్యాపేటలో అదే పని చేసిండు, మాపటీలి ఖమ్మంలా అదే అయ్యింది. ఇవాళ పగటాలకు మహబూబాబాద్ కాడసుతా అదే చేసిండు సారు.
చంద్రశేఖరరావు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా వారు ఫామ్ హౌస్లో నుంచి బయటకు రారు, వారు మౌనం వీడరు. వారు ఎందుకు మౌనముద్ర వహించారో నాకైతే అర్థం కాలేదు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా మౌనముద్ర వహించడానికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా వారికి అవసరం లేదని నేను భావిస్తున్నా.
చెప్పేటోళ్ళు ఎవలో సలహాలు ఇచ్చేటోళ్ళు ఎవలో గాని ఉట్టిగా బద్నాం చేస్తున్నారు. ఊర్లోకి పోయిన కాడ పబ్లిక్ తోని మాట్లాడాలి, పబ్లిక్ ఏం చేస్తామో చెప్పాలి. కానీ మాట మాటకు కేసీఆర్ పేరు తీస్తున్నాడు, కేటీఆర్ పేరు తీస్తున్నాడు, కారు పార్టోళ్ళని తిడుతున్నాడు. తెలంగాణలో ఎస్డీఆర్ఎఫ్ ఉన్నా గానీ లేదని చెప్పించిండ్రు సార్తోని. అప్పట్లో 20 లక్షల పరిహారం అడిగిన ముచ్చట మర్చిపోయి 5 లక్షలే ఇస్తామని కూడా చెప్పించిండ్రు. అందరూ పాత వీడియోలు తీసి సోషల్ మీడియాలో అరుచుకుంటున్నారు. దీంతోని అసలు ముచ్చట పక్కకు పోతున్నది. పబ్లిక్ ఇస్తామన్న పైసలు, చేస్తామన్న సాయం అన్ని గాలి కొట్టుకపోతున్నాయి. కారు పార్టోళ్ళని తిట్టినయే మీడియాల సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి. సాయం చేస్తామన్న ముచ్చట జనాల దాకా పోతనే లేదట. ఈడికే ఖమ్మం తీసుకుపోయి సారును కారు దిగకుండా జనాలకు కల్వకుండా చేసిండని అందరూ లొల్లి చేస్తున్నారు. ఖమ్మం మంత్రులు కావాలనే సారు కారు దిగి పబ్లిక్ ను కల్వకుండా చేసిండని రేవంత్ సారుల మనుషులు గుసగుసలు పెడుతున్నారు. అందరూ కలిసి సీఎం సారును బద్నాం చేసే కార్యం ముంగటేసుకున్నారని ఆయన దగ్గరోలే అంటున్నారు. కానీ సార్కి ముచ్చట ఎరకైతలేదాయే. ఎట్లనో ఏమో పోన్రి, మా సొంటోళ్ళు చెప్తేనేమో ఇంకో తీర్ల తీసుకుంటారు. రేవంత్ సారు జర మీ చుట్టూన్నోళ్ళతోని జాగ్రత్తగుండుండ్రి. కారు పాటోళ్ళ కంటే ఎక్కువ ఆళ్ళే మిమ్మల్ని బద్నాం చేస్తున్నట్టు కొడుతున్నది.